షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
అనిల్ కుమార్ పై దుండగులు ఏదైతే కాల్పులు జరిగిందో దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. దుండగులను తక్షణమే పట్టుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో అమాయక అనిల్ కుమార్ను హత్య చేసి ఇలా జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా హత్యపరిచి ఇలా రాజకీయ హత్య హత్య కోణాన్ని ఇలా సృష్టించే ప్రమాదం ఏర్పడుతుంది ఈ జిల్లాలో. కాబట్టి ఆయన ఎదిగినటువంటి నాయకుడు ఒక ఎస్సీ అమాయకుడు కాబట్టి ఆయన హత్య హతమార్చి హత్య చేసి ఇలా రాష్ట్రంలో జిల్లాలో హత్య రాజకీయాలు సృష్టించాలనే ఒక ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు ఇది ఇవన్నీ పసిగట్టి ముందస్తు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఈ దుండగులు ఉన్నారో పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిపించి కఠినమైన కఠినమైన శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా స్థాయిలో ఎదిగినటువంటి ఒక ఎస్సీ ఎస్సీ ఎస్సీసీఎల్ నాయకుని ఇలా హతమార్చి ఇలా రాజకీయాల్లో ఉన్నటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి అంశాలను పక్కదారి పరిచే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాని పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అందరినీ వెలుగులోకి తీసుకురావాలి. ఎక్కడ ఉన్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ పట్టుకొని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా కానీ దళిత సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన సృష్టించే అవకాశం ప్రమాదం ఏర్పడకముందే ముందస్తు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీలో మంచి యువ నాయకుడు మరెల్లి అనిల్ అంటేనే నలుగురికి సాయం చేసుకొని ఈరోజు కబంధ హస్తాల్ పై హస్తాలతోనే ఆయనను ఆయన మీద ఫైరింగ్ జరగడం చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి. మరి రాజకీయంగా ఆర్థికంగా ముందుకు పోతున్నాడని చెప్పేసి పెద్ద కుట్ర పడి ఆయన మీద ఫైరింగ్ చేసి నిన్న రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్యలో సబ్ స్టేషన్ వద్ద ఆ దళిత నాయకుడిని ఓర్వలేక మరి రాత్రి ఫైరింగ్లో చంపేసినటువంటి దుండగులను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి పోలీస్ శాఖ మరి స్పందిస్తూ వాళ్లకు శిక్ష పడే విధంగా కూడా చూడాలని చెప్తున్నాం. ఇప్పటికైనా దళితుల మీద చాలా ఈ రాష్ట్రంలో చాలా దాడులు జరిగినా ఫైరింగ్లు జరిగినా ఎక్కడో ఒక చోట దేశంలో కూడా ఎక్కడో ఒక చోట దళితుల పట్ల మొత్తము మరి అణచివేయబడుతున్నటువంటి అగ్రనాయకులను ఖచ్చితంగా ఈ శిక్షించవలసిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఈ స్వతంత్ర భారతదేశంలో అంటే ఎస్సీలు ఎదగకపోవడం ఎదగడము మరి అన్యాయమా? మరి రాముడు పుట్టిన దేశం అంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో స్వేచ్ఛ మరి అర్ధరాత్రిలో తిరగాలనే దాని మీద ఉన్నది కానీ తప్ప ఈ రకంగా పట్ట పగలు నిన్న రాత్రి ఏడున్నర ఎనిమిది మధ్యలో మంచి నాయకుడిని మేము దళితులమందరం కోల్పోయినామని మేము ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము బాధపడుతున్నాం. వాళ్ళ కుటుంబీకులను కూడా మేము అలా రోదన వింటే చూడరాని పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే వాళ్ళని దుండగులను దొరకబట్టి ఖచ్చితంగా ఉరిశిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళ వెహికల్స్ హై హై లెన్స్ వచ్చింది కదా బీమ్, అది నైట్ టైంలో వాళ్ళ కార్ వెహికల్స్ హై బీమ్స్ వచ్చాక అది బుల్లెట్ అనేవి మెరిసినాయి, చక్రం చక్రం మెరిసాక చూసినాం, రెండు ఒక దగ్గర ఉన్నాయి. తర్వాత మిగతా దగ్గర సెర్చ్ చేస్తే ఇంకో దగ్గర రెండు ఉన్నాయి. తర్వాత అప్పుడు మాకు ఐడెంటిఫై చేసినాం ఇది అటాక్ చేసారని. అంతకు అంతవరకు కూడా మేము ఏమనుకున్నామంటే జస్ట్ గుద్దుకుండు కాబట్టి ఎక్కడో గట్టి దెబ్బ తాకింది చనిపోయినా మేము అనుకున్నాం ఒక వన్ అవర్ దాకా. తర్వాత సిఐఎస్ఐ అక్కడ వచ్చి చెకింగ్ చేసిన తర్వాత బుల్లెట్స్ దొరికిన తర్వాత అప్పుడు మేము అది అటాక్ అటాక్ చేయడం వల్ల చనిపోయినాను అప్పుడు నిర్ధారించినాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.